హలో, నేను మీ CS Rao. అభివృద్ధి చెందినటువంటి దేశాల నుంచి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు ఖచ్చితంగా విధానాలు కానీ నిర్ణయాలు కానీ తీసుకుంటాయి. దానికి కారణం ఏంటంటే అభివృద్ధి చెందుతున్న దేశాల కంటే కూడా అభివృద్ధి చెందిన దేశాలు మెరుగైనటువంటి విధానాలు తీసుకుంటాయి, మెరుగైనటువంటి ఫలితాలను ఆశిస్తాయి అని చెప్పి. ఇది కనుక పరిగణలో తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ లేదా భారతదేశ వ్యాప్తంగా కూడా డోజ్ అనేటువంటి సిస్టమ్ని, ఆ విధానాన్ని ట్రంప్ తీసుకున్నాడు. దాన్ని భారతదేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే DOGE, department of government efficiency. ఇది అమెరికాలో ట్రంప్ అధికారంలో రాగానే తీసుకున్నటువంటి నిర్ణయం. DOGE, department of government efficiency, department of government efficiency. ఇది ఏం చేస్తుందంటే దీని పనితీరు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పనితీరు ఏ విధంగా ఉంది, వాళ్ళ సామర్థ్యం ఎలా ఉంది, వాళ్ళ అవుట్పుట్ ఎలా ఉంది, వాళ్ళకి ఎంత వేతనాలు పే చేస్తున్నాము అనే దాని మీద స్టడీ చేస్తుంది. స్టడీ చేసి ఒక నివేదిక ఇస్తుంది. తాజాగా ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత డోజ్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం అమెరికాలో ఉన్నటువంటి 20 లక్షల మంది ఉద్యోగుల్ని తీసివేయాలి అని చెప్పి ఒక నివేదికను ఇచ్చింది. మరి ఏ విధంగా తీసేయాలి? వాళ్ళకై వాళ్ళు వెళ్తారా? ప్రభుత్వ ఉద్యోగులు, ఫెడరల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఉద్యోగులు వాళ్ళకై వాళ్ళు వెళ్ళేటువంటి అవకాశం ఉందంటే ఉండదు. దాదాపుగా ప్రభుత్వ ఉద్యోగులు ఏ దేశంలో కూడా వెళ్ళరు అంత ఈజీగా. మరి అమెరికాలో కూడా అలాంటి పరిస్థితి ఉంది. అందుకే ట్రంప్ ఒక ఆఫర్ ఇచ్చారు. ఫిబ్రవరి 6వ తారీఖు లోపల వాలంటరీ రిటైర్ తీసుకొని వెళ్ళినటువంటి వాళ్ళకి 7 నెలల జీతం ముందుగా ఇచ్చేస్తాం, 7 నెలల జీతం ఇచ్చేస్తాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేశారు. అది కనుక ఇంప్లిమెంట్ అయితే 20 లక్షల మంది ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు రోడ్డున పడే అవకాశం ఉంది. రోడ్డున పట్టం కాదు, వాళ్ళని వైదొలిగించేటువంటి అవకాశం. దాని కారణంగా అమెరికా యొక్క ఆర్థిక పరిస్థితి పరిపుష్టం అవుతుందని చెప్పి ట్రంప్ భావిస్తూ ఉన్నారు. మరి ఆయన నిర్ణయాన్ని భారతదేశం, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలు స్వాగతించాలా అవసరం లేదా? ఇప్పటికే భారత ప్రభుత్వం కానీ లేదా ఆయా రాష్ట్రాలు కానీ వాటికి వస్తున్నటువంటి రెవెన్యూలో సింహభాగం ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలకి, భత్యాలకి, వాళ్ళకి డిఏలకి, టీఏలకి లేదా ఇతరత్ర విదేశీ టూర్లకి ఇట్ట సరిపోతుంది రెవెన్యూ మొత్తం, భారతదేశంలో ఉండే ప్రజల రెవెన్యూ అని చెప్పి చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే రూపాయికి 90 పైసలు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతభత్యాలకి, వాళ్ళ కరువు భత్యాలకి, లేదంటే ఇతరత్ర అవసరాలకి పోతున్నాయని చెప్పి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారే చెప్పారు. అలాంటి పరిస్థితే తెలంగాణలో కూడా ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, కేసీఆర్ ఏదో చెప్పాడు, ఇదేదో లంకి బిందెలు ఉన్నాయని చెప్పేసి అనుకున్నాను, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఒట్టి కుండలు ఉన్నాయని చెప్పి ఆయన చెప్పారు. దాదాపు 8 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉందని చెప్పేసి తెలంగాణకి చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. పర్ క్యాపిటా ఇన్కమ్ విషయంలో మాత్రం టాప్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడే మతలబు ఉంది. కేటీఆర్ చెప్పేటువంటి పర్ క్యాపిటా ఇన్కమ్ దానికి బీఆర్ఎస్ పార్టీ కారణం అని చెప్తున్నారు. కాదు, పర్ క్యాపిటా ఇన్కమ్ నెంబర్ 1 ఉన్నప్పటికీ అది ప్రజలందరికీ కొలమానం కాదు. అట్ the same time ఈ పర్ క్యాపిటాతో పాటు కేంద్ర ప్రభుత్వం ఒక నివేదిక ఇచ్చింది. ఏంటంటే భారతదేశంలో అత్యధిక అప్పులున్నటువంటి కుటుంబాల సంఖ్య తీసుకుంటే తెలంగాణలో ఎక్కువ ఉందని చెప్పి ఒక నివేదిక ఇచ్చింది. మరి ఏ నివేదికని మీరు ప్రమాణంగా తీసుకొని తెలంగాణ ముందుంది, తెలంగాణ నెంబర్ 1 రాష్ట్రం అని చెప్తారు? కేటీఆర్ గారికి సూటి ప్రశ్న. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులకి ఫిట్మెంట్ అంటారు, పిఆర్సీ అంటారు, కరువు భత్యం అంటారు, తర్వాత ఓపీఎస్ రద్దు చేయండి, సిపిఎస్ రద్దు చేయండి, ఓపీఎస్ ఇవ్వండి అని అంటారు, సిపిఎస్ రద్దు చేయమంటారు, ఓపీఎస్ ఇవ్వమంటారు. ఓపీఎస్ కనుక అమలు చేస్తే రాష్ట్రాలు సంక్షోభంలో పోతాయని చెప్పేసి జయప్రకాష్ నారాయణ గారు లాంటి సీనియర్ ఐఏఎస్లు అనేక సందర్భాల్లో చెప్పారు. దానికి ఉదాహరణ కూడా చెప్తున్నారు. అనేక రాష్ట్రాలు దివాలా తీసిపోయాయని చెప్తున్నారు. రాష్ట్రాలు దివాలా తీసిన, ప్రభుత్వాలు నష్టపోయినా, ప్రజలు మొత్తం పేదరికంలో వెళ్ళిపోయినా తమ జీతాలు మాత్రం తమకు కావాలనుకుంటున్నటువంటి ఉద్యోగులు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభుత్వ ఉద్యోగులే. అందరూ కాదు, చాలామంది, 100కి 99 మంది అలానే ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని ఏం చేయాలి? ట్రంప్ చేసినట్టు తీసిపడేయాలా? అవసరం లేదా? ట్రంప్ చేసినట్టు నరేంద్ర మోడీ గారు కూడా ఒకనొక సందర్భంలో ఆలోచన చేశారు. 2019 ఎన్నికలకు ముందు పనికి తగ్గ వేతనం అని చెప్పి ఒక పాలసీని తీసుకురావాలనుకున్నారు. పనికి తగ్గ వేతనం ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగుల్ని పని చేయించాలని చెప్పి భావించారు. కానీ ఆ పాలసీలు తయారు చేసే దాంట్లో కానీ, విధానాలను అమలు చేసే దాంట్లో కానీ బ్యూరోక్రాట్సే ఉంటారు. ఈ బ్యూరోక్రాట్స్ నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఆలోచనను కార్యరూపంలోకి రాకుండా అడ్డుకున్నారనేది కూడా ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తుంది. అందుకే పనికి తగ్గ వేతనం అనేటువంటి సిస్టమ్ ఇప్పటి వరకు అది ఆన్ పేపర్ కూడా రాలేదు. ఓన్లీ మౌఖిక ఆదేశాల వరకే మాత్రమే పరిమితమైంది. అదే ట్రంప్ అమెరికా అధ్యక్షుడైన తర్వాత 20వ తారీఖు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. 21వ తారీఖున డోజ్ పవర్స్ ఏంటి, డోజ్ విధానాలు ఏందని సమీక్షించారు.
నాలుగో రోజుకి 20 లక్షల మందిని తీసేయాలని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేశారు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. అలాంటి పవర్ఫుల్ లీడర్ భారతదేశానికి కానీ తెలుగు రాష్ట్రాలకు కానీ కావాలి అనేది ఇప్పుడు ప్రజలు కోరుకుంటున్నారు. తప్పులేదు వాళ్ళు కోరుకోవటంలో కూడా. కారణం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు అనగానే మనకి వాళ్ళ మీద, వాళ్ళ ముఖం మీద అవినీతి కనిపిస్తుంది. వాళ్ళు అవినీతి చేయనటువంటి అధికారులు చాలా తక్కువ ఉంటారు. నీతివంతంగా పనిచేసేటువంటి అధికారులని మనం వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. వాళ్ళని ప్రజా సంఘాలు కానీ పౌర సంఘాలు కానీ అవినీతి చేయడం అనేది వ్యభిచారం చేసినట్టు అని చెప్పినప్పటికీ కూడా అనేక సందర్భాల్లో అనేక మీటింగులు అనేక మంది ఇలాంటి అభిప్రాయం వ్యక్తం చేసినప్పటికి కూడా వాళ్ళ అభిప్రాయంలో కానీ వాళ్ళ ఆలోచనలో కానీ మార్పు రాలేదు. పైగా పిఆర్సీ వేసి ప్రతి సంవత్సరం ఆ పిఆర్సీ కోసం డిమాండ్ చేస్తుంటారు. జీతాలను రివ్యూ చేయాలంటారు, జీతాలను పెంచాలంటారు, ఒక రైట్స్ కోసమే పోరాడుతూ ఉంటారు. బాధ్యతలను ఎరగనటువంటి ఉద్యోగులు చాలామంది ఉన్నారు. అందరిని అయితే అంటలేదు, చాలా క్లియర్. ఇప్పటికీ కూడా నీతివంతంగా బతికేటువంటి వాళ్ళు, నిజాయితీ పరులు ఉన్నారు అనడానికి ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టు ఒక సంఘటన నేను మీ దృష్టికి నేను తీసుకురాదలుచుకున్నాను. చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అధికారి చనిపోతే అతను సొంత ఇల్లు కూడా లేకపోతే అద్దె ఇంటికి భౌతిక దేహాన్ని తీసుకెళ్తే ఎవరైతే ఓనర్ ఉన్నారో అతను అనుమతించకపోతే అప్పుడు ఫారెస్ట్ ఆఫీసులో పెట్టి ఆ భౌతిక దేహాన్ని అంత్యక్రియలు చేయడం జరిగింది. అంటే అతను మొత్తం కెరియర్లో, అతని వయసు 59 సంవత్సరాలు, ఇంకో 2-3 సంవత్సరాలు రిటైర్ అవుతారు. అలాంటి వ్యక్తి సొంత ఇల్లు కూడా సంపాదించుకోలేదంటే ఎంత నిజాయితీగా పనిచేసి ఉంటాడు అధికారి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అవినీతి చేసి బీరువాల్లో కేజీల కొద్ది బంగారం లాకర్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఏరిపారేయకపోతే ప్రభుత్వాలు, దేశం నిలబడేటువంటి అవకాశమే లేదు. అందుకే ట్రంప్ లాంటి లీడర్ భారతదేశానికి కావాలి, తెలుగు రాష్ట్రాలు కావాలి అనేది ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి డోజ్ కారణంగా డిమాండ్ వస్తుంది భారతదేశంలో కూడా. ఓపీఎస్ని డిమాండ్ చేస్తున్నటువంటి ఉద్యోగులకి వాళ్ళ రైట్స్ కోసం పోరాడుతున్నారు తప్పితే వాళ్ళ బాధ్యతలు ఎందుకు ఎరగట్లేదు అనేది తెలుసుకోవాలని చెప్పి పౌర సమాజాలు, ప్రజా సంఘాలు అనేక సందర్భాలు అనేక వేదికల మీద చెప్తూ ఉన్నాయి. ఒక సామాన్యులు, పేదలు, నిరుపేదలు, రైతులు ఉద్యోగుల దగ్గరికి వెళ్తే వాళ్ళు వ్యవహరించేటువంటి తీరు ఏ విధంగా ఉంటుందో మనం సర్వత్రా చూస్తూ ఉన్నాం. మరి ట్రంప్ లాంటి లీడరు భారతదేశానికి అవసరమా? ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి ఖచ్చితంగా డోజ్ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనేది అవసరమా కాదా? ఒకవేళ డోజ్ని ఇంప్లిమెంట్ చేయకపోతే, అమెరికా లాంటి దేశమే ఇంప్లిమెంట్ చేసి ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, సంక్షోభంలో దివాళా దిశలో ఉన్నటువంటి మరో శ్రీలంక ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి డోజ్ లాంటి విభాగం అవసరమా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.